మీరు ఈసారి అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినప్పుడు దారిలో మీకు ఇది కనిపిస్తే మాత్రం తప్పకుండా తాగి చూడండి. ఇది న్యాచురల్ బాడీ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది అనమాట. అండ్ ఇది ఒక ఔషధం అని చెప్పాలి. టేస్ట్ వైజ్గా మాత్రం చెప్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఇది వర్క్ అవుతుందా కాదా పక్కన పడితే దీని టేస్ట్కి మాత్రం ఫిదా అయిపోతారు. ఒకటికి రెండు గ్లాసులు తాగుతారనమాట, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మాకు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం యమలింగం దాటిన తర్వాత ఒక one fifty to two hundred meters వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఈ షాప్ ఉంటుందన్నమాట. షాప్ అంటే షాప్ కాదు, జస్ట్ ఇట్లా ఒక టేబుల్ వేసుకొని స్టవ్ పెట్టుకొని దాన్ని మరిగిస్తూ ఉన్నాడు అనమాట. దీని పేరు ఏంటనేది తెలీదు, అతనికి భాష రాదు, నాకు రాదు, నాకు తమిళం రాదు, తనకి తెలుగు రాదు, సరిపోయిందనమాట రెండు రెండు. అండ్ ఇక్కడ మాత్రం ఎంత బాగుందంటే అక్కడ మన తెలుగు వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు కాబట్టి టేస్ట్ ఎలా ఉంది అంటే మాత్రం సూపర్గా ఉందని చెప్పారు. అండ్ ఆ ఒక్క చిన్న కప్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. అండ్ మేమైతే వన్ బై టూ షేర్ చేసుకున్నాము. నిజంగా చాలా బాగుందండి. ఇది ఆదివాసులు ఉంటారు కదా, వాళ్ళు అడవులకించి తీసుకొస్తారంటే. ఇది చూడడానికి సేమ్ ఎలా ఉందంటే మనకి చామదుంపలాగా ఉంది, కానీ దీంట్లో అన్ని మసాలాలు వేసి అసలు ఆ మసాలా ఫ్లేవర్ చాలా బాగుందన్నమాట. అసలు నిజంగా టేస్ట్ మాత్రం చెప్పడానికి సాధ్యం కావట్లేదు, అంత బాగుంది. కొద్దిసేపు నడిచి నడిచిన తర్వాత రిలాక్స్గా ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.